నాకైతే కొన్ని కామెంట్లు అయితే వచ్చినాయి మామ. తనూజ అండ్ సంజన వాళ్ళిద్దరూ ఆడియో కాల్ మాట్లాడుకున్నారు కదా, దాని గురించి మాట్లాడు అని. దాంట్లో ఉన్నది ఉన్నట్టు చెప్తా మామ, కానీ తనూజాని ఎందుకు నెగిటివ్ చేస్తున్నారు కూడా నాకు అర్థం కావట్లేదు. ఇప్పుడు సంజన గారు అయితే ఒక షోలో ఉండి తనూజకి ప్రాంక్ కాల్ అయితే చేశారు. ఆ కాల్లో ఏమన్నారు, మేము 19 మంది ఉన్నాం బిగ్ బాస్ సీజన్ 9లో వాళ్ళ గ్రూప్స్ అన్నారు, నిన్ను కూడా యాడ్ చేయమంటారా అని అడిగారు. అసలు మీరు ఎప్పుడు గ్రూప్ క్రియేట్ చేసుకున్నారు అని తనూజ అడిగింది. మేము క్రియేట్ చేసుకున్న చాలా రోజులు అయిపోయింది, నిన్ను కూడా యాడ్ చేయమంటారా అంటే ఎవరు క్రియేట్ చేశారు అంటే అదైతే చెప్పలేదు, ఎవరు క్రియేట్ చేశారో కూడా తెలియదు. 19 మందిని యాడ్ చేసినప్పుడు తనూజాని యాడ్ చేయడానికి ఏమైంది? నా సూటిగా గట్టిగా అడుగుతున్నాను. కొంతమంది పిఆర్లు రివ్యూవర్స్ గట్టిగా మాట్లాడుతున్నారు కదా, తనూజాకి బొలుపెక్కింది కుళ్ళుబోతుతనంతో ఆ గ్రూప్లో యాడ్ అవ్వట్లేదు, వాట్సాప్ గ్రూప్లో నుంచి కావాలని ఎలిమినేట్ అయిపోయింది అని అంటున్నారు. అసలు తనూజాని ఆ గ్రూప్లో యాడే చేయలేదు. మీరు ఆడియో కాల్ నీట్గా విన్నట్లయితే తనూజ ఏమంటుంది, నేను యాక్టివ్గా ఉండలేనులేండి, ఎందుకు మళ్ళీ నా నుంచి మీ వల్ల మీరందరూ ఇబ్బంది పడతారు, నేను యాక్టివ్గా ఉండను అని అనింది. అప్పుడు సంజన గారు ఏమంటున్నారు, ప్రాంక్ కాల్ అది, కానీ దాన్ని కూడా హైలైట్ చేసి మాట్లాడుతున్నారు. సంజన గారు ఏమన్నారు, అందరూ అనింది నిజమే, సెకండ్ పొజిషన్ వచ్చేలేకి నీకు కొంచెం యాటిట్యూడ్ చూపిస్తున్నావు నువ్వు అని అన్నారు. అప్పుడు తనూజ ఏమనింది, యాటిట్యూడ్ లేదు ఏమీ లేదు, నా స్వభావమే ఇంత, అనుకునే వాళ్ళు అనుకోండి అని అందరికీ నీట్గానే సమాధానం చెప్పింది. తనని అంత నెగిటివ్గా అనుకుంటున్నారని కూడా అన్నా కానీ తను ఎక్కడైనా ఒక నోరు మాట స్లిప్ అయ్యిందా, మాట కూడా స్లిప్ అవ్వాలా? నేను ఆ ఆడియో మొత్తం విన్నా మామ, కానీ ఎందుకు అంత నెగిటివ్ చేస్తున్నారనేది అర్థం కావట్లేదు. ఎందుకు తను ఏమనింది, మాకు కూడా ఒక స్మాల్ గ్రూప్ ఉంది, రీతు, డెమాన్, Kalyan, ఇమాన్యుయల్ అండ్ తనూజ. మీరు చాలామంది Kalyan తనూజ మాట్లాడుకోవట్లేదు కదా, వాళ్ళకి గ్రూప్ ఏంటి అంటారు. అంత సీన్ లేదు మామ, Kalyan తనూజ మాట్లాడుకుంటున్నారు, ఒక గ్రూప్లో అయితే కూడా ఉన్నారు, వీళ్ళ ఐదుగురు ఒక గ్రూప్లో ఉన్నారు. తనూజ ఏమంటుంది, మాకు ఒక చిన్న గ్రూప్ ఉంది, రీతు మాకు ఒక చిన్న గ్రూప్ ఉంది, ఆ గ్రూప్లో నేను కొంచెం యాక్టివ్గానే ఉన్నాను, ఇప్పుడు 19 మంది ఉన్న గ్రూప్లో నేను యాక్టివ్గా ఉండకపోవచ్చు, నేను యాక్టివ్గా ఉండలేను అనింది. ఉన్నది ఉన్నట్టు ముఖం మీదే చెప్పింది. కానీ దాన్ని కూడా నెగిటివ్ చేసి చూస్తున్నారు చూసావా, అది అయితే నాకు నచ్చట్లేదు. దాని గురించి గట్టిగా మాట్లాడు బ్రో అన్నారు, గట్టిగానే మాట్లాడుతున్నాం మామ. తనూజాని ఎవరైనా ఏమైనా అంటే మాత్రం నేనైతే ఊరుకోను. తను తప్పు చేసినప్పుడు తప్పు అని చెప్పండి, గట్టిగా నేనే మాట్లాడతాను. కానీ తప్పు చేయనప్పుడు కూడా కావాలని మీ వ్యూస్ కోసం, మీ రేటింగ్ల కోసం ఏది పడితే అది మాట్లాడితే అయితే అసలు ఊరుకోను. మీరు సోషల్ మీడియాలో చూసినట్లయితే ఆ వీడియో అయితే, ఆ ఆడియో అయితే బాగా వైరల్ అయితే అవుతుంది. దాని గురించి గట్టిగా మాట్లాడాలని వచ్చా మాట్లాడుతున్నా, ఓకేనా. తనూజ కావాలని అలా చేయలేదు, తనని అసలు యాడ్ కూడా చేయలేదు ఆ గ్రూప్లో, తను కావాలని ఎగ్జిట్ అయింది అది ఇది అంటున్నారు. అసలు యాడే చేయకుండా ఎలా ఎగ్జిట్ అవుతుంది నాకు అర్థం కావట్లేదు. అది జరిగింది, ఓకేనా. సంజనా గారు చేసింది కూడా ప్రాంక్ కాల్, అది ఫస్ట్ చూడాలా, అది ప్రాంక్ కాలా ఏంటి అసలు ఏంటి మొత్తం కనుక్కొని ఏదైనా మాట్లాడాలా. ఇది సోషల్ మీడియాలో ఇన్స్టాగ్రామ్లో బాగా వైరల్ అవుతుంది మామ, దాని గురించి గట్టిగా చెప్పాలనుకుంటున్నా. ఇప్పుడు తనూజ Kalyan మాట్లాడుకుంటున్నారా లేదంటే వాళ్ళిద్దరు మాట్లాడుకుంటున్నారు మామ. సంక్రాంతి ఈవెంట్లో కూడా తనూజ చెప్పింది మేమిద్దరం మాట్లాడుకుంటున్నాము అని. ఇప్పటికైనా కొంతమంది రివ్యూవర్స్, పేడ్ ఆర్టిస్టులు సైలెంట్గా ఉంటే బాగుంటుందని నేను గట్టిగా కోరుకుంటున్నాను, ఓకేనా. ఇది మామ తనూజ ఆడియో కాల్లో జరిగింది ఇదే, ఇంతకు మించి ఏం జరగలేదు. కొంచెం నెగిటివ్ చేస్తున్నారు, దాని గురించి గట్టిగా మాట్లాడదని ఫిక్స్ అయ్యాను. ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటే మంచిది, ఇంకా నెగిటివ్ చేయడం ఆపేయండి.